సో నేను చెప్పినట్టు మా మెడికల్ ఎంటిటీలో ఊబకాయానికి మెటబాలిక్ సిండ్రోమ్ ఎక్స్ అనే దానికి కనెక్షన్ ఉంది. ఈ మెటబాలిక్ సిండ్రోమ్ ఎక్స్ అనేది ఏంటని చూస్తే, ఒబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా ఒక medical condition, blood pressure, fatty liver, diabetes, high cholesterol, arthritis, varicose veins, మానసిక ఒత్తిడులు, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు ఎనార్మస్. వీటిలన్నిటికీ సర్ప్రైజింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ప్రథమ కారణం, మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ ఊబకాయం. సో వీటిలన్నిటికీ కనెక్షన్ ఉన్న పరిస్థితి ఊబకాయానికి ఉంది కాబట్టి ఎలా ఊబకాయం వల్ల ఇది వస్తుందని మనం డిస్కస్ చేసుకుందాం. అయితే ఇక్కడ ఊబకాయానికి రావడానికి మేజర్ కారణం ఏంటంటే consumption of excess amount of calories. బాడీలో జరిగే ప్రక్రియ ఏంటంటే ఎప్పుడైతే ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ మన బాడీలోకి చేరుతున్నాయో బాడీలో ఉన్న మెకానిజమ్స్ దాన్ని డైరెక్ట్గా ఫ్యాట్గా కన్వర్ట్ చేస్తాయి, ఫ్యాట్ రిజర్వ్ కింద తయారు చేస్తాయి. సో సాధారణంగా గమనించుకుంటే మనము ఈటింగ్ కెపాసిటీ అనేది ఎక్కువగా ఉంది, క్యాలరీ పోర్షన్స్ ఎక్కువగా ఉంటున్నాయి కనుక ఈ ఫ్యాట్ బిల్డ్ అవుతూనే వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఏ రోజైతే మీరు డెఫిసిట్ ఇస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక యావరేజ్ పర్సన్కి పన్నెండు వందల క్యాలరీస్ కావాలనుకుందాం, మనం రోజు పన్నెండు వందలు తింటూ వెళ్తే ఇన్యాక్టివ్గా ఉన్నప్పుడు ఆ ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ ఏవైతే బర్న్ కావో అది బిల్డప్ అవుతూ వస్తుంది. ఏ రోజైతే మనం ఎనిమిది వందల క్యాలరీస్ తింటామో ఆ రోజే ఆ ఎక్సెస్ అనేది కన్జ్యూమ్ అవుతుంది. సో ఆ కారణంగా ఇది కంటిన్యూస్గా ఈటింగ్ ప్రాసెస్కి కనెక్టెడ్ ఉంది కాబట్టి ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ మనం తీసుకుంటున్నాం కాబట్టి డెఫినెట్గా ఇది ఊబకాయానికి దారితీస్తుంది. సో ఆ విధంగా చూసుకుంటే క్యాలరీ బర్నింగ్ కెపాసిటీ తగ్గించుకుంటే ఊబకాయం తగ్గుద్ది. ఊబకాయం వల్ల వచ్చే ఏవైతే అనర్థాలు, లాంగ్ టర్మ్ క్రానిక్ డిసీజ్ ఉన్నాయో వీటిని మనం నివారించుకోవచ్చు.